మియాపూర్ నుంచి వచ్చారండి. ఏంటంటే మా అక్కగారు మాట ఆవిడ, మా డైట్ అక్కగారు. నేను ఫస్ట్ మాట ఇచ్చాను అనమాట, అమ్మ ఆశ్రమం స్టార్ట్ చేసినప్పుడు మీరు మొదట రావాలి అని అన్నాను. మొదట జాయిన్ అవ్వడానికి వచ్చారు ఆవిడ. ఇలాగ ఒక ఫ్యామిలీ అంతా వచ్చి, అమ్మ మీరు ఇప్పుడు వచ్చారు కదా, అంతకుముందు ఒకసారి డైట్ చేశారు మీరు ఎన్ని కేజీల దగ్గర?
అవును. నేను 10 kgs తగ్గాను.
ఇప్పుడు ఆరోగ్య గ్రామంలో జాయిన్ అవుదామని వచ్చారు. మీకు ప్రాబ్లం ఏంటి?
మోకాళ్ళ నొప్పులు బాగున్నాయి, వెయిట్.
మీకు ఒక నమ్మకం ఉందా ఇక్కడ తగ్గుద్దని?
అప్పుడు తగ్గాను కాబట్టి నమ్మకం ఉంది.
చూసారా, మన ఆరోగ్య గ్రామంలోని సయాటికాకి సంబంధించి రత్నకుమారి గారితో మేము స్టార్ట్ చేస్తున్నామండి. ఈవిడి ఆపరేషన్కి వెళ్ళడానికి రెడీ అయిందండి. మేమేం చేస్తున్నామంటే అక్కర్లేదమ్మా, ఒకసారి ఎంత ఉన్నారు వెయిట్?
100 అబోవ్ ఉన్నాను.
120 పైన ఉన్నారు.
120 ఉన్నారు కాబట్టి ముందు ఒక 20 కేజీలు ఎంతో తగ్గిద్దాం, ఆ తర్వాత చూద్దాం మనం అని చెప్పేసి కైరో ట్రీట్మెంట్ కూడా ఉంది కాబట్టి ఫస్ట్ క్లయింట్ ఎవరంటే ఈవిడే. నెంబర్ 2 లక్ష్మీరాజ్యం గారు. వీళ్ళు మన ఆరోగ్య గ్రామంలో 1వ తారీఖు నుంచే రావడానికి. ఇప్పుడు మీరు వచ్చారు కదా, ఫుడ్ తిన్నారు మీరు, కడుపు నిండా తిన్నారా?
తిన్నామండి.
తిన్నారు, బాగుందా?
చాలా బాగుంది.
సూపర్.
ఓకే, మరి లొకేషన్ ఎలా ఉందండి?
ఇంకా సూపర్.
లొకేషన్.
ఎందుకంటే నేను ఎవరినైతే కోరుకుంటున్నానో, ఎవరితోనైతే ఈ ఆరోగ్య గ్రామం చేద్దాం అనుకుని అది ఆ కళ ఇప్పుడు నెరవేరిందండి. అదృష్టం ఏంటంటే ఫస్ట్ బ్యాచ్ వీళ్ళే. అందుకని మీరందరూ కూడా ఈ ఆరోగ్య గ్రామానికి సరదాగా రండి, సరదాగా తినండి, ఆరోగ్యకరమైన ఫుడ్ తిని ఎంజాయ్ చేస్తూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఆహారంతో ఆరోగ్యం, ఆరోగ్య గ్రామం.